ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభములు మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రేమైన సోదరి సోదరుడా, దేవుని వాక్యం పరిశుద్ధమైన బైబిల్లో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నదండి. ఆయన సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకొనెను అనే మాట వ్రాయబడింది. యేసు ప్రభుల వారు సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు ఆయన సిలువ మరణం పొందాల్సి వచ్చిందంటే, దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మా పరలోక వైభవం అంతటిని వదిలి నరుని రూపముతో మానవ శరీరాకారంలో రక్తమాంసంలో పాలివాడుగా యేసు క్రీస్తు ప్రభుగా ఆయన భూమి మీదకి అరుదించినాడు. ఎందుకో తెలుసా? మానవులమైన మనమందరం కూడా పాపాత్ములమండి. ఈ యొక్క పాప హృదయంతో దేవుణ్ణి చూడలేం, పాప హృదయంతో స్వర్గరాజ్యం చేరలేం, పాప హృదయంతో పరలోకం చేరలేం. కనుక ఈ పాపాన్ని క్షమించడానికి, దేవునితో మనల్ని ఐక్యపరచడానికి, మానవుని జీవితంలో నెమ్మది ఇవ్వడానికి 2024 సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేం పట్టణంలో బెత్లెహేం అనే చిన్న నగరంలో యేసుక్రీస్తు ప్రభువు ఆయన అవతరించినాడు. ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధాత్మ ద్వారా మరియను కన్యక గర్భమందు ఆయన ఈ లోకంలో జన్మించినాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు. యేసు ప్రభు భూమి మీద ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, గుడ్డి వారికి చూపించినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన వారిని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైనటువంటి మానవులందరినీ ప్రేమించి మానవులందరి పాపముల కొరకు సిలువనెక్కినాడు. ఓ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపముల నిమిత్తము సిలువలో మరణించినాడు, సమాధి చేయబడి మూడో దినాన మరణము జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ యొక్క సాయంకాల సమయంలో నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక నీ పాపం పోవాలంటే నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు ప్రభు నీ పాపం క్షమిస్తాడు. అమ్మాయా నీకు మోక్షం ఇస్తాడు, అమ్మాయా నీకు శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగంలో యేసు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ఆ విధంగా నువ్వు ఉండాలనేదే దేవుని యొక్క సంకల్పం. ఈ మాటలు వింటున్న నీవు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. మీరందరూ కూడా కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ రక్షకుడైన యేసు ప్రభువా, సిలువ మరణం పొందినంతగా అప్పగించుకున్నందులకై వందనాలు. ప్రభా యొక్క సత్యం ఉన్న ప్రజలందరూ విన్నారు. ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ ఆత్మ చేత అభిషేకించండి దేవా. వారి పాపాలు క్షమించండి తండ్రి. వారి జీవితంలో రక్షణ మారుమనసు అనుగ్రహించండి దేవా. మరి ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. మీ సహాయం అనుగ్రహించి మీరే మహిమ పొందవలసిందిగా యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
Have you been to Jesus for the cleansing power? Are you washed in the blood of the Lamb? Are you washed?
Are you washed in the blood of the Lamb? Are you washed in the blood? In the soul cleansing.